ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తియ్యోద వాణి జనుకన్యా శ్రీ శ్రీమాత్రేయ నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనల్లో వక్రించు ఉండడము కుంభంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి ఓడిపోయిన కుజుడు కన్యా రాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా భావసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి ప్రత్యేకంగా మీకు లగ్నాధిపతి అయినటువంటి గురువు శుక్రుడు గురువుతో ఉన్నాడు వృషభ లగ్నానికి శుక్రుడు అధిపతి ఒకటి ఆరో అధిపతి ధనస్థానంలో గురువుతో కలిసినందుకు ధనపరమైనటువంటి విషయాలలో ఖచ్చితంగా గతంతో పోల్చుకుంటే ఇరవై ఒకటో తేదీ వరకు అనుకూలమైనటువంటి వాతావరణం తిరుగుతుంది మరి ఇరవై ఒకటి తర్వాత ఏమిటండి పరిస్థితి అంటే ఇక్కడ మూడో స్థానంలోకి వెళ్తాడు శుక్రుడు మీ యొక్క లగ్నాధిపతి కానివ్వండి రాస్యాధిపతి కానివ్వండి శత్రు క్షేత్రంలోకి వెళ్తున్నందుకు ఇక్కడ ఇరవై ఒకటి తర్వాత నుంచి మిత్రువులే శత్రువులు అవుతుంటారు మిత్రులే శత్రువులు గుర్తుపెట్టుకోండి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరి ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ నాలుగో స్థానంలో నాలుగో అధిపతి పదిహేడో తేదీ నుంచి ఎంటర్ అవుతున్నాడు కేతువుడు ఉన్నాడు కాబట్టి కొంత నాలుగో అధిపతి నాలుగులో ఉన్నప్పుడు గృహము లేకపోతే ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ చేసేటువంటి వారికి వారికి గవర్నమెంట్ క్వార్టర్స్ రావడం ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి కాకపోతే ఇరవై ఒకటో తేదీ తర్వాత మీరు కాస్త షార్ట్ జర్నీస్ ఎక్కువగా అవుతూ ఉంటాయి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి అలాగే కొంత కొంతవరకు పంచమ స్థానంలో పూజలున్నందుకు శత్రువుల వల్ల లేకపోతే మిత్రులే శత్రువులు అవ్వడం సంతానం మూలంగా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ స్ట్రెస్ని పోగొట్టుకోవాలంటే కాస్త హోమములకు అటెండ్ అవ్వండి హోమంకి అటెండ్ అవ్వండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క సమయంలో ముఖ్యంగా వృషభలగ్నం వారికి చూసుకున్నట్లయితే మీరు అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో ఇరవై ఒకటో తేదీ నుంచి ఆగస్టు నెల కొంత జాగ్రత్తగా ఉండాలంటే ఒకటి ఆరు అధిపతి మూడులో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి ప్రేమ వ్యవహారాలు ప్రేమించిన వారిని వివాహం చేసుకుందాం అనేటువంటి విషయంలో ముఖ్యంగా బంధువర్గం వారితో చేసుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు సక్సెస్ అవుతాయి కాబట్టి కొంత ఘర్షణ కూడా ఉంటుంది ఇన్సూరెన్సెస్ మూలంగా ధనయోగం అనేటువంటిది ఉంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ తొమ్మిది పది అధిపతి ఎవరైతే శని భగవానుడు ఉన్నాడో ఆ యొక్క శని భగవానుడు లాభస్థానంలో ఉన్నందుకు మీకు వ్యాపారం ఒక్కటే కాకుండా ఉద్యోగం కూడా చేయాలి అందులో ముఖ్యంగా అబ్రాడ్ కంపెనీ సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాటిలో ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి ముఖ్యంగా పదకొండు పన్నెండు తేదీలు ఉద్యోగం ఎవరో ఇప్పిస్తానంటే ధనం ఘటనలను చేస్తూ ఉంటాం అటువంటి విషయాల్లో పదకొండు పన్నెండు తేదీలో జాగ్రత్తగా ఉండండి పదమూడు పద్నాలుగు తేదీలు వ్యాపారాలు ఎక్కువ లాభాలు వస్తాయని ఆశపడే చేసే కొన్ని విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసింది లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన ఆంజనేయ స్వామి ఆరాధన చేయడానికి చాలా బాగుంటుంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేను ఏమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుదో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ ఫాల్ అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తూ ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రంగానే ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈరోజు ఎగ్జామ్ ఉంది ఈరోజు నువ్వు స్కూల్ మారడానికి వెళ్ళేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్నా సరే తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో ఏమిటి చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలామంది చూడండి ఏమో నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కట్గమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎదగలేకపోతున్నాను బాధపడుతుంటే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంకే ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నిర్ణయం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్నల్ పెండింగ్ ఉన్నాయను మళ్ళీ ఇంకో జన్మెస్తారు మళ్ళీ ఇంకో జన్మెత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణువుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికిమంత కారు ఉంది అంటే ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నా ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి వధు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది శంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నావు అనుకున్నాం మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ నమః నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్యమిబర్ధనియే నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయ నమ అనే నామస్మరణ చేయండి অন্য বিধাল বুটবে আনুগ্রহ করে পিপূর্ণ কলকাতা শ্রীমাত্রে নম